చూడండి, నేను ఇది కరివేపాకు తీసుకున్నాను. కరివేపాకు మంచిగా డ్రైగా ఇంట్లోనే నీట్గా ఆరబెట్టుకున్నా. ఇది బాగా నేను కడిగేసి నీట్గా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాను అన్నమాట. ఒక త్రీ డేస్ అవుతుంది బాగా ఆరబెట్టుకొని. ఇప్పుడు నేను ఇది పచ్చడి చేస్తాను. వాటర్ అనేది ఉండకూడదు, ఓకేనా? చూస్తూనే ఉండండి. ఇప్పుడు నేను బాండీ అయితే పెట్టుకున్నాను, వేడైంది. ఇప్పుడు మనం కొన్ని మెంతులు, మెంతులు చాలా హెల్త్కి మంచిది. మన మనకు నచ్చినన్ని వేసుకొని మన పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు. అంటే టేస్ట్ పోడగొట్టుకోకూడదు, అలాగని ఎక్కువగా వేసుకోకూడదు, చేదొచ్చేలాగా బాగుంటుంది. మీడియంగా వేసుకోవాలి, హెల్త్కు మంచిది చాలా. చూడండి, ఇప్పుడు నేను ఇవన్నీ వేయించుకున్నాను. ఏమేమి వేయించుకున్నాను అనేది చెప్తాను. ధనియాలు, మెంతులు, జీలకర్ర, నువ్వులు, చింతపండు. చింతపండు ఏం వేయించుకోలేదు, నార తీసి గింజ తీసి ఇలా పక్కకు పెట్టుకున్నాను. ఇది ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ అంత సైజు సరిపోతుంది ఆకుకు నాకు. అయితే ఇది నేను ఇవన్నీ మిక్సీ పట్టుకుంటా. చల్లగా గాలి బాగా గాలుతున్నాయి. కొంచెం నువ్వులు కూడా అన్నీ హెల్త్కి సంబంధించినవి, చాలా మంచిది. ఇది మీ పిల్లలకి రోజుకు ఒక ముద్ద చేసి తినిపించండి, చాలా బాగుంటుంది. నెయ్యి వేసి కాస్త తినబెడితే హెల్త్కి కూడా మంచిది, కంటికి మంచిది, జుట్టుకు మంచిది, అన్ని విధాలా మంచిది. పిల్లలకైతే పెద్దలకైనా చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేయించుకోవాలి మనము ఈ ఆకునైతే. నేను ఆయిల్ కూడా ఏం వేయలేదు, జస్ట్ ఇలా ఇగో చూడండి, ఇలా ముట్టుకుంటే చునిగిపోతుంది. ఇలా ఇంకా కొంచెం వేగాలి మనకు. ఇలా అంటే ఏంటంటే ఇట్లా మనం ఇగో ఇలా తుంపి ఇలా మనం నలిపితే కొంచెం ఇట్లా పౌడర్ లాగా కావాలన్నమాట. ఆ విధంగా ఇది బాగా నలగొట్టుకొని చూపిస్తాను నేను, వే నలిగి చూపిస్తాను. చూడండి, నేను ఎండుమిర్చి కూడా ఇందులోకి సరిపడినంత వేయించుకున్నాను. ఈ ఆకులోకి ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఎక్కువ తీసుకున్నాను, మనకు చాలా టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది కదా. చూడండి, ఈ ఆకు అయితే ఇలా మనం నలిపితే ఇంకో ఇలా పౌడర్ కావాలన్నమాట. ఇలా నలిగిపోవాలి, అలా వేయించుకోవాలంటే సరిపోతుంది. నేను ఇవన్నీ మిక్సీ పట్టుకొని అప్పుడు చూపిస్తే ఏం చేయాలనేది. చూడండి, నేను మిర్చి, చింతపండు, ఇవి నువ్వులు, మెంతులు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఉప్పు వేసి మిక్సీ పట్టుకొని వచ్చిన. ఇప్పుడు నేను కరివేపాకు వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత వెల్లుల్లిపాయ లాస్ట్లో వేస్తాను. ఎందుకంటే ఇది ఇలా ఉంటే పొడి పొడిగా బాగా మిక్సీ అవుతుంది. ఇవి వేసిన తర్వాత కొంచెం ఇలా జిగ్గా అంటుకుంటుంది కదా, అందుకే మెత్తగా అవ్వదు, ముద్దలాగా అయిపోద్ది. అందుకని లాస్ట్లో వేసి పడతాను, చూస్తూనే ఉండండి. చూడండి, నేనైతే ఇది మిక్సీ పట్టేసుకున్నాను ఇందాకే. అన్నీ వేసి వెల్లుల్లిపాయలు కూడా వేసి మిక్సీ పట్టుకున్నాను, ఇలా వచ్చింది. ఇప్పుడు దీన్ని నేను తాలింపులు వేసుకుంటాను. తాలింపులో ఎక్కువగా ఏం వేసుకోను, ఎందుకంటే మా పిల్లలు అంతగా ఇష్టపడరు. అందుకని చెప్పి నేను ఎక్కువ ఏం వేస్తాను అనేది చూపిస్తాను. కొన్ని ఆవాలు, ఆవాలు కూడా హెల్త్కి మంచిదే కదా ఫ్రెండ్స్. కొంచెం జీలకర్ర తాలింపు కోసం మాత్రమే. అయితే ఇందులో పప్పులు, ఎండుమిర్చి ఇంకా వేసుకోవచ్చు. కరివేపాకు, ఇక కరివేపాకు పచ్చడి కాబట్టి కరివేపాకు కూడా తాలింపులో వేసుకోవచ్చు. నేను అలాంటివన్నీ ఏమీ వేయట్లేదు. కొంచెం ఇంగువ, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇంతే, ఎక్కువ ఏం వేయట్లేదు తాలింపుకు. ఇదే వేసుకుంటాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? అయితే నేను ఇంగువ వేసే క్లిప్ అనేది మిస్ అయింది. ఇప్పుడు మనము ఈ చట్నీని ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. చెప్పాను కదా ఫ్రెండ్స్, నేను మాత్రం పల్లి నూనెనే వాడతాను ఇట్లాంటి చట్నీలకు. మస్తు అంటే మస్తు ఉంటుంది టేస్ట్, అద్దరిపోద్ది. మీరు కూడా ఇలా ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి, మీరు తినండి, మీరు అందరూ ఇంటిల్లిపాది ఆరోగ్యంగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరము ఆరోగ్యంగా ఉంటేనే కదా ఫ్రెండ్స్ ఏదైనా చేయగలుగుతాము. డబ్బులు ఏముంది, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది. ఇంతే ఫ్రెండ్స్, నేనైతే మా పిల్లల కోసం ఇలా సింపుల్గా చేస్తూ ఉంటాను. అంటే వాళ్ళకు అనుగుణంగా వాళ్ళు తినే విధంగా, ఎందుకంటే అన్నీ వేసుకోవచ్చు, మనకు నచ్చినట్టు వేయచ్చు, కాకపోతే వాళ్ళు తినలేరు కదా. వాళ్ళు తినగలిగే తినగలిగే విధంగానే చేస్తేనే పిల్లలకైనా మనకైనా ఆరోగ్యం. ఎందుకంటే నేను ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను. ఇందులో ఇంకా కొంచెం కూడా ఆయిల్ వేయచ్చు, ఎందుకంటే నేను వేయట్లేదు. అన్నం తినేటప్పుడు మళ్ళీ వేడివేడి అన్నంలో కొంచెం దీంట్లో కాస్త నెయ్యి వేసి తినబెడతాను అనమాట. అందుకనే బాగుంటుంది. మళ్ళీ నేను అందుకే ఎక్కువ ఆయిల్ అనేది యూస్ చేయట్లే, ఇంతే వేసా. ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని కాస్త ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత గిన్నెలోకి ఎత్తి పెట్టుకోవడమే. ఎత్తి పెట్టేసుకున్న తర్వాత నెల రోజులైనా ఫ్రెండ్స్ చాలా నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదు. బాగా అంటే బాగుంటుంది. ఎందుకంటే మనం దీంట్లో ఎక్కడా కూడా వాటర్ అనేది యూస్ చేయలేదు, అన్నీ డ్రైగానే చేసాం కదా, బాగుంటుంది పచ్చడ. హెల్త్కి కూడా చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతే, చాలా సింపుల్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు సండే కదండి, అయితే నేను అన్ని పనులు చకచక చేసేసుకోవాలి. పొద్దుంతా పిల్లలు ఇంట్లో ఉంటారని చెప్పి పొద్దున్నే తొమ్మిదింటి లోపే అండి, తొమ్మిదింటి లోపే నేను ఏడింటి నుంచి తొమ్మిదింటి వరకు రెండు మూడు రెండు బకెట్లు అండి ఫుల్గా అయినాయి బట్టలు అయితే. మూడు రోజుల నుండి వర్షం కదా, అసలు ఎండలేవు అని చెప్పి నేను ఉతికి ఆరేస్తే చూడండి ఫ్రెండ్స్ ఎంత ఇబ్బందిగా ఉతికి ఆరేసానో అంతే తొందరగా ఆనందంతో వర్షం వచ్చి మాత్రం సాయంత్రానికల్లా పూర్తిగా తడిపేసినాయి ఫ్రెండ్స్. అయితే ఇంకేం చేయలేను కదా, ఇంకా ఎంతో కష్టపడి ఇష్టపడి ఉతికినా కూడా వర్షం అయితే పూర్తిగా తడిపేసింది. అయితే మధ్యాహ్నానికల్లా ఫుల్గా వచ్చేసింది వర్షము. పొద్దు పొద్దున్నే ఆరేసినా కొంచెం పర్లేదు, గాలి వస్తుంది, ఎండ కూడా కొంచెం వచ్చేలాగా ఉంది, వెలుతురు వెలుతురులా ఉంది అనుకున్నా. కాకపోతే ఇక తొందరగానే మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది మూడింటికల్లా రెండింటికల్లా. అయితే ఆ టైంలో నేను చూసుకోలేదు, ఇక సండే కదా ఇంట్లో ఉన్నారు పిల్లలు అని చెప్పి ఏదో ఒకటి చేద్దామని చెప్పి వంట చేస్తూనే ఉన్నా. నేను నా పని మీద నేనున్నా, వర్షం పని మీద వర్షం వచ్చి శుభ్రంగా తడిపేసి వెళ్ళిపోయింది. ఇంకేం చేయలేం కదా అని చెప్పి ఇక మళ్ళీ అవన్నీ సాయంత్రం మళ్ళీ తీసి మళ్ళీ బకెట్లో జాడిచ్చి మళ్ళీ ఆరేద్దామని ఆరేసినా, కాకపోతే ఆ వీడియో అనేది ఏం తీయలేదు. మీలో ఎంతమంది ఇలా ఇబ్బంది పడుతూ ఉంటారు ఫ్రెండ్స్? నేనైతే ఇలా ఈరోజైతే చాలా ఇబ్బంది పడ్డా ఈ వర్షం వల్ల.
వర్షాలు ఉండాలి కానీ ఈ బట్టల కోసం అయితే కొంచెం ఇబ్బందే, తప్పదు. ఇక మనం ఏం చేయలేం కదా, ఇక అందరికీ జరిగేదే. ఇక నాకైతే ఇది డబల్ డబల్ పని అయింది ఫ్రెండ్స్. ఈ సండే మాత్రం ఫుల్ డబల్ పని అయిపోయింది, అస్సలు పని అయితే అవ్వలేదు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా ప్లీజ్. కొంచెం గంట కూడా కొట్టండి. మా వీడియోలు ఊరికనే చూసి ఇలా వెళ్ళిపోతున్నారు కానీ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా వీడియోస్ అనేది ముందుకు పోతుంది. మేము మాకు కూడా కొంచెం మీరు బూస్టింగ్ అన్నమాట. మీరు మాకు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మాకు ఎంతో ఎనర్జీగా బూస్టింగ్ ఇచ్చినట్టు అవుతుంది. ఎందుకంటే మాకు ఛానల్ అనేది కొత్తగా స్టార్ట్ చేసినాం కదా ఫ్రెండ్స్, నాకైతే ఏం చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఇలా ఇబ్బంది పడ్డారు సండే రోజు కామెంట్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.